ఇవాళ ఏపీ కేబినెట్ సమావేశం. కీలక పథకాలు, ప్రాజెక్టుల అమలుకు ఆమోదం తెలిపే ఛాన్స్. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి, ఏఐసీసీ పెద్దలను కలిసే అవకాశం. ఫామ్ హౌస్ లో నేడు కేసీఆర్ కీలక సమావేశం. పార్టీ ప్లీనరీ, ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై చర్చ. ఏపీలో పన్నులన్నీ ఇకపై ఆన్లైన్ ద్వారా వసూలు. స్వర్ణ పంచాయతీ పోర్టల్ను ప్రారంభించబోతున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేడు నామినేషన్ వేయబోతున్న నాగబాబు అభ్యర్థిత్వాన్ని ప్రతిపాదిస్తూ 10 మంది ఎమ్మెల్యేల సంతకాలు. ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గర వేగంగా రెస్క్యూ ఆపరేషన్. కార్మికులను గుర్తించేందుకు రంగంలోకి కడవర్ డాగ్స్. కీలక నిర్ణయాలు తీసుకున్న కేబినెట్. హెచ్ఎండిఏ పరిధిని RRR వరకు విస్తరణ. ఈ నెల 12 నుంచి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ 27 వరకు జరగబోతున్న సమావేశాలు. రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ కేసులో కీలక విషయాలు. స్మగ్లింగ్ వెనుక ఓ రాజకీయ నాయకుడి హస్తం ఉన్నట్టు కథనాలు. తెలుగు రాష్ట్రాల్లో భానుడి భగభగలు. మరో 3 రోజులు పెరగబోతున్న ఎండలు. ట్రంప్ నిర్ణయాలతో H1B parents కు బహిష్కరణ ముప్పు. 21 ఏళ్లు దాటిన డిపెండెంట్ల ఫ్యూచర్ పై అయోమయం. కన్నుల పండుగ యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలు. నేడు ఎదుర్కోలు వేడుక, రేపు స్వామివారి తిరుకల్యాణం.